ముందుగా ఈ గుడ్లను తీసుకొని ఇట్లా ఊపాలి. నీళ్ళు పోసి దానిలో కోడిగుడ్లు వేయాలి. కోడిగుడ్లు వేసిన తర్వాత ముట్టించి ఆయన గిన్నె బాగుంది దానిలో పెట్టి ఇంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మసులుతుంది. దానికి కూరకు సంబంధించిన అన్ని ఐటమ్స్ కట్ చేసుకోవాలి. గుడ్లు ఉడికినాయి, పొట్టు తీసిన, పొట్టు తీసి మీకు క్లోజప్లో పెడుతున్నా. మరి చూస్తే మంచిగానే అనిపిస్తున్నాయి గుడ్లు అయితే, పొట్టు మంచిగానే వచ్చినాయి. కొన్ని కొన్ని గుడ్లు పొట్టు చక్కగా రావు. ఈ గుడ్లు అయితే మంచిగానే వచ్చినాయి, సూపర్ ఉన్నాయి. ఇట్లా నూనె కడాయిలో నూనె పోసుకొని ఆయన గుడ్లు మెల్లగా దాన్ని వేసేయాలి. వేసిన తర్వాత కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఇవి మీద చిత్తుతాయి. ప్లేట్ అయితే ఇట్లా అడ్డం పెట్టుకోవాలి, లేకుంటే దూరం జరగాలి. ఒక పక్క బాయిల్ అయిన తర్వాత మంచిగా గోలిన తర్వాత ఇంకో పక్క బొర్లించుకోవాలి గుడ్లను. ఇట్లా మెల్లగా గోలుతాయి, ఆగాలి, కొంచెం టైం తీసుకోవాలి. మొత్తం అటుపక్క ఇటుపక్క రౌండ్గా మొత్తం అంతా గోలినాక ఇట్లా ప్లేట్లు వేసుకోవాలి. చెంచాతో తీసుకొని ప్లేట్లు వేసుకోవాలి. చూస్తే కమ్మ మంచిగా అనిపిస్తుంది. ఇగో ఎల్లిగడ్డ వేసుకున్నా, జీలకర్ర వేసిన, ఆవాలు వేసిన, ఇగో కొత్తిమీర, కళ్యామాకు, మిర్చి, ఉల్లాకు మొత్తం వేసిన ఒకటేసారి. వేసి మంచిగా కలుపుతానా. ఇగో పసుపు వేసిన, పసుపు వేసి కలుపుతున్నా మంచిగా. ఈ ఫోన్లో ఒకటి వశపడకుండా తాపుకోలు చేస్తూనే ఉంటారు. ఈ అడవి చెప్పంగా డిస్టర్బ్ అవుతుంది. ఉప్పు కారం అయితే ఎత్తున్నా, కారం 3 స్పూన్లు, ఉప్పు 1 స్పూన్ అయితే వేసిన మెల్లగా, దానికి తగ్గట్టు కూర మన అందాజ తగ్గట్టు. ఇక మంచిగా చిక్కగా అయ్యేటట్టు మంచిగా గోలిస్తున్న నూనెల్ని. నూనె కొంచెం ఎక్కువనే పోసుకోవాలి, ఎందుకంటే కౌసు వాసన రాదు. నీళ్ళు పట్టిన నీళ్ళు పోతున్న ఒక గ్లాసుడు మంచిగా మసలాలి. నీళ్ళు పోసిన తర్వాత మంచిగా ఒక 20 నిమిషాలు అయితే మసలాలి. మంచిగా మసిలిన తర్వాత గుడ్లు కొట్టిపోతున్న ఒక 4 అయితే. గుడ్లు కొట్టి పోసిన తర్వాత మనం నూనెలో రోస్ట్ చేసిన ఎగ్స్ ఆయనత దాన్ని వేయాలి. వేసి బొర్లిచ్చి మంచిగా కలబెట్టాలి 20 నిమిషాలు. 20 నిమిషాలు కలబెట్టిన తర్వాత ఆహా చూస్తేనే ఓహో కమ్మగా ఉంటుందిరా ఇది.